లేదు
అన్న
రిమోట్ ఇరిగిపోతే ఓకేనా నీకు?
ఆహా,
కాకపోతే
నీ అమ్మ బాబు కొన్నాడు ఫోన్ నీకు.
సాయి మడ్డ కుడిపిస్తాడు నీది, మడ్డ కుడిపిస్తాడు సాయి నీది.
ఆల్రెడీ
వద్దు అనుకొని బతుకుతున్నా. నాగార్జున అయితే ఏంటి, ఆడమ్మ మొగ్గుడైతే ఏంటి?
అన్న ఫోన్
ఏ లంచానా నేను?
కాదక్క, కాదక్క.
ఎవరా నేను?
నాకు కాప్స్ అండ్ మీడియా కూడా కావాలి. లే మార్నింగ్ అస్సలు కాదు, అస్సలా అస్సలా. ఏ నువ్వు ఇప్పుడు ఇన్ that case అంటే ఉడేసుకొని చేస్తా. తీ తీ తీ, నాకు మడ్డుంది ఫోన్ ఏంటి బాటిల్ అంతా మడ్డుంది, దెంగుతాను. తీ తీసుకూర్చున్నాను అక్కడ నేను.
ఇదే పాట.
నీ అమ్మ దెంగ, ఒక అమ్మ
మోయ్ నడుమై మోయ్ మోయ్.
అమ్మ దెంగ, నువ్వు ఎలా సినిమా ఇండస్ట్రీలో ఉంటావో నేను చూస్తా.
చూడు చూడు, నువ్వు చూడు చూడు, నువ్వు చూడు, నువ్వు చూడు, నేను చూస్తా.
చేతులు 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 చేతులు. కార్తీక్ ఒక్క చెయ్యి నా మీద పడ్డా.
చేయి నీ మీద పట్టడం గురించి కాదు, ఈ ఫోన్ కూడా పగలదని భయంతో లాక్కున్నా.
లావణ్య వాటర్ దాంట్లో
వాటర్ ఇస్తాను, ఇందులో వాటర్ లేదు.
ఫోన్ కావాలి, ఫోన్ కావాలి.
ఫోన్ ఎక్కడ ఉంది? లీ నోరు మూసి చెయ్యి లేకపోతే అలవాటు అయిపోయింది నీకు.
ఫోన్
ఫోన్ నీకే ఇచ్చా, ఫోన్ ఎత్తాడు, ఫోన్ తీసుకోకుండా చేయలేకపోయావు నువ్వు.
ఇంట్లో దెంగే, ఇంట్లో దెంగే ఫస్ట్, ఇంట్లో దెంగే.
ఏంటి
నేను లంజాడక నీ అమ్మని దెంగ, ఒక అమ్మాయి పుట్టలేక నా అడుగురా ఇద్దరిని, ఏం సంబంధించింది అని అడుగు.
నేను ఏం చేస్తా?
అనేసి
ఏ ఏం సంబంధించింది అని అడుగు. ఏంట్రా తినే, ఏంట్రా తినేసి, ఏంట్రా తినేసి
అంటే అక్క అర్థం కాలే అక్క, నాకు
నాటకాలు ఎక్కుతున్నావా?
అర్థం కాలే. తాగిపించినాం కాబట్టి తినిపించి పంపేయాలని నువ్వు చేపల పులుసు పెట్టి.
ఈ దరిద్రుడు పాడిన పాట ఏం సంబోధించింది?
అదేం లేదక్క, మొత్తం
నీది అయిపోయింది, నువ్వు చెప్పురా.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఆయన.
అయిపోయింది, దెంగే.
కోటు దాని నుంచి కోటు.
ఏంటి?
అవునా కాదు? వదలరా, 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 వదులు వదులు వదులురా.
వద్దన్నా
కొట్టనే దీంతో కొట్టు, ఉందిగా చేతులు ఉందిగా కొట్టు.
వచ్చి నువ్వు పోతాంటే ఆపినందుకు
చెప్పలేదు.
అన్నా, నువ్వు.
చెప్పు. దెంగే అర్జున్ కింద రైట్ నో దెంగే సిగరెట్.
నమస్తే 900 తెలంగాణ పోలీస్ ఎమర్జెన్సీ కొరకు 1 నొక్కండి. Welcome to Dial 100 Telangana police. Press 1 for emergency. Dial 100 Telangana police में आपका स्वागत है। आपातकाल के लिए एक।
చెప్పా, సర్వనాశనం అయిపో. నీ సినిమాలు కాదు, నువ్వు కాదు, నాశనం చేస్తా లంజా కొడక, చేస్తా. She must be very loose that so many men fucked her and he born out of her.
పచ్చకబ్బర్లు వచ్చిన వాడు లోకం అంతా పలసంగా చేస్తాడు.
చిన్న Yellow colour box ఉంటాయి,
Exactly.
So I can't.
ఇక్కడ తీసుకురావా?
Exactly.
తీసుకురా బన్నా.
Motherfucker. I'm sure you also fucked your mother.
నమస్తే, డయల్ 100 Telangana police.
పెట్టేడు.
Emergency కొరకు 1 నొక్కండి.
ఇప్పటికి మోసాలు.
900 police emergency.
Hello, నా పేరు లావణ్య అండి.
చెప్పండి మేడం, ఏమైంది?
సార్ నేను పావని బోల్వాడ్ నుంచి మాట్లాడుతున్నాను, కోకాపేట సార్. సార్ ఒకసారి మీరు రావాలి ఇక్కడికి ప్లీజ్.
ఇక్కడ కోకాపేటలో ఎక్కడ
కోకాపేటలో
కోకాపేట్
ఒక్క సెకండ్ సార్. కార్తీక్, ఇది ఏరియా ఏమంటారా?
Kokoti village.
Kokapet village sir.
కోకాపేటలో madam ఎక్కడ? కోకాపేట అంటే ఎక్కడ రావాలి మేము?
ఒక్కసారి సార్. చెప్పు చెప్పు చెప్పు, వస్తారు వస్తారు సార్.
కాలనీ పేరు, ఏరియా పేరు ఉంటుంది కదా.
వన్ సెకండ్, తమ్ముడు మాట్లాడతారు. రమ్మని రమ్మని రమ్మని, నేను మీడియాని కూడా పిలుస్తా.
నువ్వు బాగానే ఉంటావు తర్వాత.
ఏ నలుగురు మగాళ్ళ ముందు సాయి నన్ను ఎప్పుడు అలా కించపరచలేదు రై.
రాని అందరు రా, అందరు రాని.
అరే లంజా కొడక, సాయి నన్ను దెంగితే నాలుగు గోడ మధ్యలో దెంగాడు, నాలుగు గోడ మధ్యలో దెంగాడు, నలుగురు మగాళ్ళ మధ్యలో దెంగల.
మొత్తం కొడితే మళ్ళీ కొట్టకో చెప్పా. ఎన్నిసార్లు కొడతావు? అది గొడవలు దింగడు కదా. ఓకే
అదే చెప్తున్నా లంజా కొడక, నొప్పుకుంటావు కడదమైతే నువ్వు. ఆ పాట ఎందుకు బరు నువ్వు చెప్పుకోని? ఎందుకు ఆ పాట ఎందుకు చెప్పుకోని? దేనికి ఆ పాట చెప్పు చెప్పు, దేనికి ఆ పాట?
అనవసరం మేడం పాట. ఇలా
వాడి గర్ల్ ఫ్రెండ్ వాడు దెంగబెట్టామని దాని పూకు పడ్డా, ఆ పూకు దొరకలేదని లంజా కొడుకు.
దీని ముందు
వస్తున్నారా?
ఆ పూకు కోసం
రమ్మని చెప్తారు.
రమ్మంటే లంజా కొడక తిరగబడ్డ సొమ్ము ఏంటి దానమ్మ లంజా కొడక దెంగాయ్ దెంగాయ్.
రమ్మని రా. ఎవడికి భయం? ఎవడికి భయం? నేను దింగేస్తా.
సాయి ఫోన్ ఇటువరా.
అరే
ఏ ఇప్పుడే పిలుస్తా, సాయి ఇక్కడే ఉన్నాడు, వస్తాడు రా, వస్తాడు వస్తాడు వస్తాడు.
సాయి వస్తాడు, పోలీసులు వస్తారు, అందరూ వస్తారు. వచ్చాక వెళ్ళిపోతా, రాకముందు వెళ్ళను నేను.
హే లుచ్చా నా కొడక, ఏదగా లుచ్చా నా కొడక, ఒక అమ్మ అబ్బా పుట్టినోడు అయితే ఏంటి?
ఇప్పుడు నాకు ఒకటే అవసరం, ఇప్పుడు నాకు ఒకటే అవసరం. ఏ నువ్వు ఏంటన్నా మాట్లాడతావు? ఏ నువ్వు ఎవరికైనా వేయలేసి పుట్టావా?
అదే మరి, అందుకే నేను పాట పాడా.
అదే కదా.
మేము కూడా ఏం చేయలేము.
ఈ రూమ్లో ఉందా? కింద రూమ్లో ఉందా?
ఈ రూమ్ ఉందన్నావా? అరే పిచ్చోడా, ఇప్పుడు దాకా దొంగ వాడేరా, ఇప్పుడు దాకా దొంగ వాడే.
నువ్వు ఆగరావే.
నేనే దొంగ,
ఒరే నువ్వు ఆగరా.
నువ్వే దొంగవరా.
నేనే సాయిగాని పిలుస్తా, నేనే సాయిగాని పిలుస్తా, నేనే చింటని
అరే ఏడుందిరా?
అరే లంచా కొడుకా, నీ అమ్మ దెంగ దెంగై.
పిలుస్తా.
సాయి మాట ఎత్తితే సాయి మట్ట ఉడికిస్తా నేను. దెంగై దెంగే, ఏయ్ దెంగై, ఫస్ట్ దెంగే బయటికి, దెంగై
నా మొడ్లో సాయిగాడు సాయిగాని పిల్లు నువ్వు. సాయిగాని అమ్మ దెంగు సాయిగాంది.
దెంగై ఫస్ట్ బయటికి. ఏ రాజ్
నువ్వంటే రెస్పెక్ట్ ఉంది,
ఏ
దెంగేమని ఫస్ట్
ఆ మంటే రెస్పెక్ట్ ఉంది. సాయిగాని అమ్మ దెంగు సాయిగాంది.
ఏం రెస్టారెంట్ ఉందా?
దెంగేమని ఫస్ట్ అండి.
నువ్వంటే అమ్మంటే ఇద్దరు రెస్పెక్ట్ ఉంది.
పాన్ కార్డ్ దెంగేమను, పాన్ కార్డ్ దెంగేమను, దెంగేమని ఇమ్మను.
సో నా పాన్ కార్డ్ ఇమ్మను,
ఏడుంది?
నా పాన్ కార్డ్ ఇమ్మను, వెళ్ళిపోతాను.
బన్ను
ఏడుందిరా?
నాకు తెలీదురా, నాకు వెళ్ళిపోతా నేను.
బన్ను
ఇగో
ఇవ్వను పాన్ కార్డ్ దెంగేమన్నాను.
నా పాన్ కార్డ్ వెళ్ళిపోతాను, వెళ్ళిపోతా.
లేదు, ఎక్కడ తీసుకో పాన్ కార్డ్, ఎక్కడుందో తీసుకో.
నాకు తెలియదు కదా అక్క.
లేదు నా దగ్గర. ఇప్పుడేంటి?
ఉంటుంది ఈ
నీకు ఉండదు.
లేదు ఇప్పుడు దెంగేవా?
అన్న ఉందన్న, ఆమె దగ్గర ఉందన్న, అక్క దగ్గర ఉందన్న,
లేదు ఇప్పుడు దెంగేవా? లేదు ఇప్పుడు దెంగేవా? అప్లై చేసుకో కొత్తది.
అది కింద ఎక్కడ ఉండదు, ఇక్కడ ఉండదు.
ఇక్కడ ఉందన్న.
లేదు లేదు, బాయ్ బాయ్.
సరే బాయ్. నాకు 500,000 రూపీస్
ఇచ్చేయి ఇచ్చేయి, ఎంత కావాలంటే ఇచ్చేయి, ఇచ్చేయి రాజ్, ఇచ్చేయి ఇచ్చేయి రాజ్, ఇచ్చేయి.
ఒక 1000 రూపీస్ అక్క అన్న. ఒక నేను చెప్తాను.
ఏ అక్క ఎవడరా నీకు దెంగే ఫస్ట్. చెప్పు చెప్పు చెప్పు, ఏం నాన్న
సరే ఓకే ఓకే ఓకే
కొంచెం ఆగు,
ఏం చెప్పు, ఏం కావాలి?
ఓకే
కొంచెం ఆగు.
ఓకే అని ఫస్ట్ బయట, ఫస్ట్ అని
సరేనా,
మాట్లాడకమ్మా, అది మంచిది కాదు, కరెక్ట్ కాదు.
బయటకు వెళ్ళమని, ఫస్ట్ అని బయటకు వెళ్ళమని నాకు వాడు ఫస్ట్ అని
వాడు బయటికి వెళ్తాడు, ఓకే. వాడికి పాన్
నేను
వెళ్ళమను.
కార్డు అడుగుతున్నా అంతే కదా, ఏడుంది
వెళ్ళిపోతా.
లేదు పాన్ కార్డు ఎక్కడుంది?
చెప్పు.
సరే ఓకే, ఒక 1000 నాకు చూపించే, నాకు డబ్బులు లేవు.
1000 రూపీస్ జీపే చెయ్యి. చెయ్యి, చేయలేవా చెప్పు.
ట్రైన్కి నాకు లేవు కదా.
ఎక్కడికి వెళ్తా ట్రైన్ వెళ్ళమను.
చేస్తా.
అంటే నా పాన్ కార్డ్ ఇస్తే వెళ్ళిపోతాను నేను.
పాన్ కార్డు ఎవరు? ఏమైందిరా?
లేదురా, పాన్ కార్డు ఎక్కడుంది చూడు, వెళ్ళు.
ఉంది నీ దగ్గరే ఉంది, నాకేం తెలుసు ఎక్కడ ఎక్కడ పెట్టినావు నువ్వు.
నాకేందమ్మ నీకు ఎవరిదాన్ని చెప్పాడు రా నీ అమ్మ నీకు ఇక్కడ ఉందా? నీ దెంగే
అమ్మకి మంచి మాట్లాడుతుంది.
అరే ఈడు ఆధార్ కార్డు, ఈడు ఆధార్ కార్డు దగ్గర ఉంది నేను చూసా, పాన్ కార్డు నేను చూడలేదు.
దెంగే లంజాడు దెంగే. వాడు ఆధార్ కార్డు నా దగ్గర నువ్వు చూసావా?
చూడు, ఏమో
ఎక్కడ తీసి చూపెట్టు.
నా దగ్గర మా మమ్మీ దగ్గర ఉంది, మమ్మీ దగ్గర ఉందన్న, అక్క దగ్గర
ఇక్కడే కూర్చుంటా,
ఇచ్చి
లేదు.
ఇక్కడే కూర్చుంటా.
ఉంటుంది మరి. అంటే అప్పుడు తెచ్చినప్పుడు నేను చూసాను నీ దగ్గర.
ఆమె దగ్గర లేదు, మమ్మీ దగ్గర ఉంది,
నీ అమ్మ ఎవరికి లేదు, నీ అమ్మ దెంగే.
నాకు లేదు. మా మమ్మీ చనిపోయింది కదా.
అదేరా నీ అమ్మకు నువ్వు పుట్టను చూసావా? చూసావా నీ
చూడనా
నీ అమ్మకి నువ్వు ఫోటో చూసావా?
అమ్మకు నువ్వు అదే నేను
చూడనా
మమ్మీ గారి ఫోటో చూసానా?
చూడలా.
ఎవరు చూడలేదుగా.
వాడు ఏ రోజు నీకు చెప్పానా బన్ను వీడు అనాథ వీడిది అని నీకు చెప్పానా?
చూడనా, నువ్వు అంతా అన్నావు, నువ్వు పడితే ఇంకో గుడ్డ వాళ్ళు
బన్ను
అరే
నెత్తి ఇంకో
బన్ను ఇంట్లో
ఆగరా,
అన్న. ఆగన్నా ఆగన్నా, ఒక 4 months back, 4 years back నాకు అన్నది నాకు ఇట్లనే, నువ్వు ఒక అనాథవి, నువ్వు ఒక అనాథవి అన్న నన్ను నాకు జీవి నాకు చింటుగా నా మొట్ట చింటు కాడు, నా మొట్టలో చింటు కాడు, నా మొట్టలో సాయిగాడు, నా మొట్టలో సాయిగాడు, నా మొట్ట చింటు కాడు.
వాడు రూమ్ లో వాడు ఆధార్ కార్డు అన్ని తీస్తాను రోజు రోజు తిన్న ఫుడ్ తెమ్మను. అదేరా చింటూకు చేశాడు రాజ్. నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లు.
అంటే అమ్మ దెంగ, వాళ్ళ అమ్మ దెంగ,
ఒకసారి ఫోన్,
నా మాట వాళ్ళ అమ్మ దెంగ.
ఒకసారి ఫోన్ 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 ఇమ్మను రాజ్,
నువ్వు పలకొద్దు, నువ్వు పలకొడతావు, నువ్వు పలకొడతావు,
నేను జీపే
ఫోన్ ఇమ్మను
నువ్వు పలకొడతావు,
చేస్తాను నీకు.
ఫోన్ ఇమ్మను రాజ్, ఫోన్ ఇమ్మను ఫోన్
నువ్వు పలకొడతావు, నువ్వు పలకొడతావు, కొట్టు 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 నీ గుడ్డ.
ఫోన్ ఫోన్ వాడి ఫోన్ ఇమ్మను.
కొట్టు, నేను ఇవ్వను. కొట్టు కొట్టు
కొడితే ఎవడు
ఫోన్ ఇమ్మను.
కొట్టు,
ఫోన్ ఇమ్మను.
నీ అమ్మ వెళ్ళుకుంటా.
నన్ను కొట్టాలి, నన్ను కొట్టాలి, కొట్టు.
ఫోన్ ఇమ్మను.
నేను ఇవ్వను. వాడు అమ్మ దగ్గర చింటుగాడు, వాడు అమ్మ దగ్గర సాయిగాడు,
అవ్వను అవ్వను. అవును, మీ అమ్మ వాళ్ళ అమ్మని తిట్టుకో.
వాడు అమ్మ దగ్గర సాయిగాడు, వాడు అమ్మ దగ్గర కొట్టు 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 కొట్టు.
Then you go. వాడి ఫోన్ వాడి ఫోన్ ఇమ్మను. వాడి ఫోన్ ఇమ్మను. వాడి ఫోన్ ఇమ్మను. వాడి ఫోన్ నాకు
నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? కొట్టు కొట్టు.
వాడి ఫోన్ ఇమ్మను రా. వాడి ఫోన్ ఇమ్మను. వాడి ఫోన్ ఇమ్మను. వాడి ఫోన్ ఇమ్మను. ఎవరితో చుట్టేస్తావు? సాయి తిట్టుకో, చిట్టుని తిట్టుకో.
అమ్మ దగ్గర సాయిగాడు ఎవరు?
ఫోని తిట్టుకో, తిట్టుకో.
నా ఫోన్లో ఎవరు లేరు, నా ఫోన్లో ఎవరు లేరు.
ఫోన్ నా ఫోన్ నాకి.
కొట్టు, నేను కొట్టను. నేను తిరిగి కొడితే పోతుంది. నేను కొట్టను.
కొట్రా కొట్రా కొట్టు నీ అమ్మ కొట్టు.
నీ కొట్టు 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 కొట్టక్క, అక్క కొట్టక్క.
తిరిగి కొడితే లంచా కొడకా తిరిగి కొడితే వెళ్ళిపోతానా?
అవును అవును,
ఆడు
వాడు జేబులో ఫోన్. శివ ఏ మాత్రం పుట్టకుంటే వాడి జేబులో ఫోన్ తీ.
నీ ఫోన్ ఉందా? ఏంటన్నా నీ ఫోన్ ఇవ్వను.
వాడి జేబులో ఫోన్ తీ.
నాకు ఉన్నాయి, మా ఫ్రెండ్ ఉన్నారు, మా ఫ్రెండ్ ఉన్నాయి.
చెయ్యి శివ
ఏంటక్క అసలు ఏమన్నాను?
శివ శివ వాడి జేబులో ఫోన్ తీ. ఏ మాత్రం
నా తలకాయ వాళ్ళు తగ్గినావు, నా తలకాయ వాళ్ళు తగ్గినావు అక్క.
ఎవడు ఎవడు
ఆ రక్తం వస్తుంది.
అడుగుతే చెప్పు జీవా.
శివ
కోసుకో.
ఇంకో కోపం లేదు.
ఒరే
నువ్వు అంటే కొట్టు, కొట్టక్క, కొట్టు
కొడితే ఏంట్రా? కొడితే ఏంట్రా?
ఆగు
కొడితే వాడు ఏమన్నాడు?
కొట్టు కొట్టు కొట్టు
మాట ఏమన్నాడు?
ఆగు.
ఏమన్నాడు? ఏమన్నాడు వాడు?
కొట్టు కొట్టు.
తిరిగి కొడితే ఏంట్రా?
Fucking I'm alone.
ఆడు నాకెందుకు కోపం వస్తుంది?
Fucking I'm alone.
నీ అమ్మ లక్ష నీకెందుకు
లే
I'm alone.
వస్తుంది?
లే లే.
I'm alone. నాకు ఎవరు లేరు.
ఈ మీద ఎవడున్నాడు నా బొక్క
ఫోని ఫోని ఫోని
నేను ఇవ్వను. నా ఫోన్లో ఎవరు లేరు. కొట్టు కొట్టు.
వదిలే,
వాడి ఫోన్ ఇమ్మను.
నేను ఇవ్వను. నా ఫోన్లో ఎవరు లేరు.
ఫోన్ ఇమ్మను.
నాకేం అవసరం నీ మాటలు వినపడు.
I'll be silent. I'll be very silent. Phone ఇక్కడ పెట్టమను.
నా పాన్ కార్డ్ ఏమో వెళ్ళిపోతా.
పైకి ఎందుకు పిలిచావు? పైకి ఎందుకు పిలిచావు?
నాకు జీపో వెళ్ళిపోతాను నువ్వు. నాకు జీపో వెళ్ళిపోతా.
పైకి ఎందుకు పిలిచావు? పైకి ఎందుకు పిలిచావు? ఫోన్ అక్కడ పెట్టమను. I'll be very silent.
నీ ఫోన్, నీ ఫ్రెండ్స్ ఎవరు నా ఫోన్ లేరు.
I'll be very silent.
నా ఫోన్ నాకు జీపో వెళ్ళిపోతాను నువ్వు.
1 minute.
నీ ఫోన్ దగ్గర లేదు.
అతని జేబులో ఫోన్ కావాలా?
నాకు జీపో వెళ్ళిపోతా. ఎందుకు?
ప్లీజ్.
ఆగువాను.
ఏయ్
నాకు నీ ఫోన్ ఎవరు లేరు. నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఆగువాను. నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు. అరే ఆగు ఆగు ఆగు.
నాకు ఫోన్ కావాలి అని చెప్పా.
నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు. నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు.
నాకు ఆ ఫోన్ కావాలి.
నా ఫ్రెండ్స్ నా ఫోన్లో ఉన్నారు.
నాకు ఆ ఫోన్ కావాలి. నువ్వు పైకి ఎందుకు పిలిచావు?
నా ఫ్రెండ్స్ ఏమన్నారు? నాకు జీపో వెళ్ళిపోతాను నేను.
నువ్వు పిలిచావు, నేను పిలిచా.
ఫోన్ కావాలి నాకు.
నాకు జీపో 1000 వెళ్ళిపోతాను నేను.
ఫోన్ ఏమన్నావురా?
కొట్టు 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 అక్క కొట్టు.
ఏమన్నావురా? ఏమన్నావు?